ఒక చిన్న వెలితండి. ఒక పెద్ద షాపింగ్ మాల్ని నాకు ప్రమోషన్ రాగానే చేసిన తర్వాత చాలామంది ఏమండి మా షాప్ ప్రమోషన్ చేయండి, మా షాప్ ప్రమోషన్ చేయండి అని చాలామంది అడుగుతున్నారు. కానీ ఇలా ప్రతి ఒక్కరికి ప్రమోషన్ చేసుకుంటా పోతే నా అకౌంట్లో సమాచారం కన్నా ఈ ప్రమోషన్లు ఎక్కువైపోతున్నాయి కదా. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, పూర్వం ఒకప్పుడు ప్రచారం అనేది చాటింపు ద్వారా మొదలయ్యి తర్వాత పేపర్కి వచ్చి, ఆ తర్వాత రేడియోకి వచ్చి, ఆ తర్వాత సినిమాలో స్లైడింగ్కి వచ్చి, ఆఖరిగా టీవీల దగ్గరికి వచ్చి ఆగింది. ఇప్పుడు ఆ టీవీలు కూడా వెనక్కి వెళ్ళిపోయి సెల్ ఫోన్లోకే ప్రచారం వచ్చి నిలబడింది. సెల్ ఫోన్లో ప్రచారం చేస్తే ఇప్పుడు ప్రజలందరికీ చేరుతుందన్న విషయం మీకు తెలిసిందే కదా. అందుకనే మీలాంటి చిన్న వ్యాపారులు ఎవరన్నా మీ షాపుల గురించి ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే మన రాజమండ్రిలో చదువుకుంటూ కంటెంట్ క్రియేట్ చేసే కుర్రోళ్ళండి వీళ్ళందరూ. వీళ్ళలో సుమారుగా 10 నుంచి 15 మంది వరకు ఉన్నారు. వీళ్ళ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను. మీ వ్యాపారం ఏదైనా సరే అది ఖచ్చితంగా ప్రజలకు చేరేలా చేయగలరు అనే నమ్మకాన్ని నేను మీకు ఇస్తున్నాను. ఖచ్చితంగా వీళ్ళ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో మీ వ్యాపారం ఎంతలో ఉంటే అంతలోనే చేసి పెట్టే దమ్మున్న కుర్రోళ్ళండి వీళ్ళు. వీళ్ళందరికీ మీరు ప్రమోషన్ ఇస్తే వీళ్ళకి మీరు ఒక ఆపర్చునిటీ ఇచ్చినట్టు అవుతుంది, మీ వ్యాపారాన్ని మెరుగుపరిచినట్టు అవుతుంది. కాబట్టి ఈ నెంబర్లు మీరు కాంటాక్ట్ చేసి వాళ్ళతో మాట్లాడి మీ ప్రమోషన్లు చేయించుకోండి.